రావాలి ఇట్లా. అబ్బబ్బా, ఏమన్నా కుత కుత అంటుందా? సూపర్ అవుతుంది నిజంగా. దీంట్లో మనం ఇంతకీ కుడక పొడి పోసుకోవాలి. కుడక పొడి తీసుకొచ్చినాము, ఇంకా పొయ్యలే. దంచుకొని తీసుకొచ్చిన కుడక పొడి ఎక్కువ చేయలే, మామూలుగా సరిపోయేంత తెచ్చినాం. ఇంకేమున్నాయి, అన్నీ అయిపోయినాయి ప్రస్తుతం అయితే. జూమ్ మంచిగా ఇట్లా కుత కుత. ఈ గాలి ఒకటి, గాలి కాబట్టి మనకు లేట్ అయిపోయింది. అసలు ఇటువంటి వీడియోలు చేయాలంటే పొద్దున పొద్దునే రావాలి. మళ్ళీ ఒకసారి పొద్దున వస్తే సెట్ అవుతుంది అబ్బా నిజంగా. మాకు వీడియోలు చేయడం బాగా లేట్ అయిపోయింది, 10 అయిపోతుంది ఇప్పటికి.
3.
నిజంగా వాసన అయితే సూపర్ గుమగుమలు ఆడిపోతుంది. ఒకసారి స్మెల్ టేస్ట్ చేద్దాం మనం. బాబా దీని అమ్మ జీవితం. ఎంతైనా మనం ఇంట్లో వండుకున్న దానికంటే బయట ప్రకృతిలో ఏదైనా చేన్ల ఇట్లా చెట్ల అడవిలో ఇటు సైడ్ అయినా వండుకున్నది ఏ మసాలా లేకున్నా కానీ నిజంగా టేస్ట్ అయితే భలేగా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ వస్తుంది నిజంగా. టేస్ట్ అయితే అదిరింది. ఇంకొంచెం మనకు ఉడకాలి కాబట్టి జస్ట్ టేస్ట్ చూసిన అంతే, మనకి ఇంకా ఉడకాలి ఇది. సో ఇంకొంచెం ఉడికించుకుందాం. కొద్దిసేపు అయితే మూత పెట్టేసుకోవాలి మనం, ఇంకా ఉడకాలి ఇది.